చాలా లిస్ట్ ఉంది బహుశా అవసరం అనుకున్నప్పుడు మళ్ళొకసారి విద్యార్థులు అందరూ గ్యాదర్ అయినప్పుడు సార్ మనం తీసేసి ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ పెడదాం మోటివేషన్ రావడానికి అవకాశం ఉంటుంది ఔవ్ టు ఫీల్ అవర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చదువుకోవడం గొప్పవాదం కావడము డబ్బు సంపాదించడమే ప్రధానమైనటువంటి అంశం కాదు మనం ఎదగడానికి ఎవరెవరు దోహదపడ్డారు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుని ఆ దోహపడ్డటువంటి వ్యక్తులకు వీ హ్ టు గివ్ సంథింగ్ బ్యాక్ టు ది సొసైటీ నేను మామూలుగా మా క్లాస్ రూమ్లో మా పిల్లలకు చెప్తూ ఉంటాను మ్యాన్ ఈజ్ ఎ సోషల్ యానిమల్ ఈ బార్ ది సొసైటీ ఈ ఎడ్యుకేటెడ్ బై సొసైటీ వన్స్ ఈ సెటిల్ ఇన్ హీస్ లైఫ్ సో ఈ సొసైటీ అంటే ఈ సమాజం నేను మా నాన్న చదవేస్తున్నంత మాత్రాన లేదా చాలి ముందు నాకు రిసర్ ఆఫీసు చెప్తున్నారు డబ్బున్నంత మాత్రాన చదువుకోలేదు డాక్టర్ని కాలేదు నేను డాక్టర్ని కావడానికి నేను ఈ ప్రొఫెషన్ చేపట్టడానికి డబ్బు మా పేరెంట్సే కాకుండా సమాజం నాకు పరోక్షంగా దోహదపడ్డది ఆ సామాజిక స్పృహ అనేది చాలామందికి లేదనే చెప్పొచ్చు ఈ రోజుల్లో బట్ అతి తక్కువ మందికి మాత్రమే ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఈ మధ్య కాలంలో స్మార్ట్ ఓర్డ్గా తెలుస్తూ ఉన్నాం మనం కంపెనీలు కూడా సోషల్ రెస్పాన్ society no we are nothing that is everybody should give up before that what is education what is society डेक्रसीक्टेवैज टू मानेटर इंटर मेरे बजे पेपर वर्ष वाट ब అప్పటికే ఏ గవర్నమెంట్ వెదర్ ఇస్ స్టేట్ ఆర్ సెంట్రల్ ఎవరైతే ఏ గవర్నమెంట్ అయితే బడ్జెట్లో ఏ కోకే టైప్ కో మీడియా వైద్యపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ స్కిల్స్ వీటికి ఏ కో అర్థం అంటే ఏ కో ని ఉకటేస్తది కల్మను డెవలప్మెంట్ నో పార్ట్

And it is the right place to drive and direct the higher education in the right path. Because if PG and UG uh, classes are UG and PG colleges, they function properly, so the outcome will come in a fruitful manner. So he is riding that path, and I think 200% he is riding in the right direction for the benefit of the institution as well as <laughs> the students professor, uh, uh, i invite uh, uh, cordially to be appeal. and all these uh, academic activities and apart from the academic administrative activities who oh, has been